Hi friends, welcome to our channel. నేను మీ డింపుల్ని. మేమైతే ఒక టెంపుల్కి వచ్చామండి. ఆ టెంపుల్ పేరు ఏంటంటే శ్రీ నాగుల ఎల్లమ్మ టెంపుల్ అండి. ఈ టెంపుల్ దగ్గరికి మేము ఎందుకు వచ్చామంటే ఈరోజు సండే కదండి, అందుకే మాకు హాలిడే కదా, అందుకే వచ్చామండి. నేను నాతో పాటు మీకు కూడా దర్శనం చేపిస్తాను, పదండి.
నేను నాగులెల్లమ్మ కాడికి వచ్చిన.
చెప్పులు ఇప్పు బిడ్డ, ఫోన్ చేస్తుందా అన్న?
నేను ఇప్పుడు రిటర్న్ అవుతా.
ఇప్పు ఇక్కడ దిగుదాం, పోదాం.
రండి. అమ్మవారు, ఇది అమ్మవారు అండి. మీకు కూడా మంచి దర్శనం చేసుకోండి. రండి. అమ్మవారు అండి. ఈ అమ్మవారి దగ్గర మనం ఏ కోరిక కోరుకున్నా కానీ నెరవేరుతుందని మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు విన్నానండి నేను. మీరు కూడా బాగా మొక్కుకోండి, మీకు కూడా ఏమన్నా కోరికలుంటే నెరవేరుతాయి. ఇది మెయిన్గా నాగుల టెంపుల్ కదండి. ఇక్కడ నాగుల విగ్రహ, ఇంకా నాగుల విగ్రహాలు చాలా ఉన్నాయండి. అవి కూడా మీకు చూపించి దర్శనం చేసేస్తానండి, పదండి. చూపించాలంటే సరస్వతి రండి చూపిస్తాను.
పాముంది, పాము, పాముంది, పాము, పాము.
దర్శనం చేసేస్తానండి. అది ఒక విషయమే మర్చిపోయాను మీకు చెప్పడం. అదేం విషయం అంటే ఈ టెంపుల్లోనే మనకు లక్ష్మి ఉన్ను సరస్వతులు ఉంటారండి. మన చిన్నప్పుడు మనకి అక్షర అభ్యాసం కూడా ఇక్కడనే చేపిస్తారండి. రండి చూద్దాం. లక్ష్మి సరస్వతులు అండి. బాగా మొక్కుకోండి. సరస్వతి అయితే చదువు వస్తాయి, లక్ష్మీదేవి అయితే డబ్బులు వస్తాయి. దర్శనం చేసుకున్నారా అండి మీరు కూడా? మనకి లక్ష్మీదేవి కావాలి, చదువుకోవడానికి సరస్వతీలు కావాలి. రండి మనం ఇంకా చూద్దాం.
ఇక్కడ నాగులు ఉన్నారండి, బట్ ఇక్కడ వాళ్ళ నేమ్స్ ఇవ్వలేదు. అటు సైడ్ ఇంకా వాళ్ళ నేమ్స్ కూడా ఇచ్చారు. మీరు రండి చూద్దుంటారు. రండి రండి రండి, చూసుకోండి, దర్శనం చేసుకోండి. శ్రీ నాగవాణి అంటాం. నేను ఇంగ్లీష్ మీడియం కదండి, బై మిస్టేక్ నాకు తెలుగు కొంచెం రాదండి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కదండి. శ్రీ నాగవీణ ఈ పాము పేరండి. రండి ఇంకొకటి చూద్దాం. ఈ పాము పేరు వచ్చేసి, ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగ మోహిని అండి. ఈ దేవి పేరు వచ్చేసి, ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగ మల్లిక అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగ సూర్య అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగరాణి అండి. రండి ఇంకొకటి చూద్దాం. అబ్బాయి స్పెల్లింగ్ బాగానే బిగ్గానే ఉంది. ఈ దేవత పేరు వచ్చేసి సరసాల నాగులు అండి. ఇంకా చంద్రనాగులు అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగకామిని అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాట్యాల నాగులు అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ నాగ స్వరూపిణి అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ ఓంకార నాగు అండి. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ శ్రీ త్రిలోక నాగు. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ త్రిశూల నాగు అండి. ఇంకా చాలా ఉన్నాయండి, రండి చూద్దాం. ఈ దేవత పేరు వచ్చేసి శ్రీ ప్రేమ నాగు అండి. ఈ దేవత పేరు వచ్చేసి, చూసారా అండి ఇక్కడ జలకన్యలు, మానస కన్యలు. రండి ఇంకా నెక్స్ట్ ఈ దేవత పేరండి మానస కన్యలండి. రండి రండి చూడండి వన్ బై వన్. ఇవన్నీ మానస కన్యలండి.
ఇది నాగదేవతలండి, బాగా దర్శనం చేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ అమ్మవారండి, బాగా దర్శనం చేసుకో. ఇక్కడ పైన ఇంకొక దేవుడు ఉన్నాడండి, చూపిస్తానండి. బాగా దర్శనం చేసుకోండి. ఈ నాగుల ఎల్లమ్మ టెంపుల్ ని అందరు దర్శించుకున్నారా? ఇక్కడ కూడా మెయిన్ దర్శించుకోండి రండి. అమ్మవారిని కూడా దర్శించుకోండి. పాదాలు మనం ఈ అమ్మవారి పాదాలు కూడా దర్శించుకుందామండి. మళ్ళీ ఇంకొకటి చెప్తానన్నాను కదండి, అక్కడికి వెళ్దాం రండి. చాలా మంది భక్తులు టెంపుల్కి వస్తారు కదండి, వాళ్ళు మొక్కుకొని ఇక్కడ ముడుపులు కూడా కడతారండి. ఎందుకంటే వాళ్ళ కోరికలు ఇంకా ఫాస్ట్గా నెరవేరుతాయండి. మీరు అందరూ దర్శనం చేసుకున్నారండి. ఇంకొక విషయం అండి ఏంటంటే ఇక్కడ ట్రీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత స్టైల్కి ట్రీస్ మంచిగా నన్ను తీసేయాలి కానీ అందరు దర్శనం చేసుకున్నారు కదండి టెంపుల్ని. నేను మీ డింపుల్ని like, share, subscribe, comment, support me అండి. బాయ్.